సికింద్రాబాద్ లో ప్రోటోకాల్ వివాదం, BRS కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. సీతాఫల్మండిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. బోనాల కోసం ఆలయాలకు ఇచ్చే చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన బ్యానర్లో mla padmarao గౌడ్ ఫోటో లేకుండా మొత్తం congress వాళ్ళ ఫోటోలు వేసుకున్నారని BRS నేతలు మండిపడ్డారు. ప్రోటోకాల్ను పాటించరా అంటూ ప్రశ్నించారు. బ్యానర్ చించేశారు. దీంతో congress BRS మధ్య వాగ్వాదం జరిగింది. పోలీసులు BRS నేతలు కార్యకర్తలను అరెస్ట్ చేశారు.
నిరసన తెలుపుతున్నాము. ఈరోజు మన ప్రోటోకాల్ ప్రకారం పద్మారావు గారిని ఇన్వైట్ చేయాలి. దానికి వాళ్ళు ప్రోటోకాల్ పాటించకపోవడం ఇంతవరకు ఈ పదేళ్ళకే మన గవర్నమెంట్ చూస్తున్నాము. ఎప్పుడు లేని విధంగా ఈసారి కొత్తగా ఇన్ఛార్జ్గా వేసి మనకు డివిజన్ కాన్స్టిట్యున్సీ వైజ్గా ఎమ్మెల్యే ఉన్నా కానీ ఆయనకు ప్రోటోకాల్ ప్రకారం ఇన్విటేషన్ లేకున్నా రావాలి చేయాలని చెప్పేసి ఇది congress గవర్నమెంట్ చేస్తుంది. దానికి నిరసనగా ఈరోజు చెక్స్ ఆపమని చెప్పేసి మేము చెప్పాము. ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే గారు వచ్చినా కానీ చెక్స్ ఇవ్వమని చెప్పాము. దానికి ఈరోజు ఈ అక్రమ అరెస్టులు చేసి మనల్ని ఈ పిఎస్ తరిస్తున్నారు. దానికి ఈ అరెస్టులు మాకు కొత్త కాదు, ఉద్యమ కాలం వెళ్ళి ఎప్పుడు మేము చేసేవన్నీ మళ్ళీ కూడా ఈ గవర్నమెంట్ పోయేదాకా కూడా ఉద్యమం తప్పదు మనకి ఇది. ఇప్పుడు ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా మనకు స్పందించి మన ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ ప్రోటోకాల్ ఖచ్చితంగా మనకు
telangana జై telangana, జై telangana, kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, జై telangana, జై telangana.
అక్రమ అరెస్టులు,
ఖండించాలి, ఖండించాలి, ఖండించాలి.
అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులని జై telangana, జై telangana.
జై telangana, జై telangana.
ఒక ముందుకు ఒక రెండు మాటలు మాట్లాడదాం. ఈరోజు telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని టీఆర్ఎస్ BRS పార్టీ పక్షాన మేము సికింద్రాబాద్ నియోజకవర్గం పద్మారావు గారు పద్మారావు గారు నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యేకు, స్థానిక ప్రజాప్రతినిధులకు ఈరోజు ఇంటిమేషన్ లేకుండా బోనాలకు సంబంధించిన చెక్కులను వాళ్ళ ఇష్టానుసారంగా వా వాళ్ళు పార్టీ కార్యకర్తలను పెట్టేసి, ఓడిపోయిన అభ్యర్థులను పెట్టేసి ఇక్కడ పంచుకోవడం జరుగుతుంది. revanth reddy గారు గతంలో కూడా టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పాలించింది. కానీ స్థానిక శాసనసభ్యులకు కానీ స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ ఎవరు ప్రోటోకాల్ వాళ్ళకి ఇస్తే చాలా మంచిగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నాం. ఇదే విధంగా నువ్వు విర్రవీగితే, ఇదే విధంగా చేస్తే మేము telangana ప్రజలు BRS పార్టీ తరఫున మేము ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం. ఈరోజు ఈ అరెస్టులను మనం తీసుకొచ్చి ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి ఈడ పెట్టిర్రు. కానీ ఇలాంటి అరెస్టులను మేము ఉద్యమ సమయంలో ఎన్నో అనుభవించినాం. జైల్లోకి పోయిన చరిత్ర మాకున్నది. మీరు ఈ రోజు వచ్చి మీరు ఈ రోజు వచ్చి ఈరోజు రాష్ట్రాన్ని పాలిస్తున్నామని చెప్పేసి మరి అదేవిధంగా మంచిగా పాలించండి, మేము కాదంటలేం. కానీ మాకిచ్చే ప్రోటోకాల్ మాకు ఇవ్వకపోతే మేము ఖచ్చితంగా అడుగడుగునా ఎక్కడైనా కూడా ఏ ప్రోగ్రాం చేసినా ప్రభుత్వ కార్యక్రమాలు అడ్డుకుంటామని మేము BRS పక్షాన్ని హెచ్చరిస్తున్నాం.
జై telangana.